Hello guys, welcome back to my channel Abhigna Reddy. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. అంటే బాగుండాలని కోరుకుంటున్నారు అండ్ ఆల్సో మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. కొంచెం థిక్ అయింది. Okay, so coming to the point, ఇవాళ video is going to be so good and so special because నా ఫేవరెట్ ఫుడ్ చేస్తుంది మా అమ్మ. Basically I'm a very big sea food lover అనమాట. అండ్ ఈరోజు కింద అన్ని సీ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ that to Rayalaseema లో ఎక్కువ దొరకవు అవి. బేసికలీ బొమ్మిడాయలు తెలుసా మీకు? I guess most of the people must have known because నా ఆడియన్స్ చూసే వాళ్ళు చాలా వరకు they are from Vizag and Vijayawada and Konaseema ఆ సైడ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కడప ఈ సైడ్ కంటే ఆ సైడ్ ఇంకా ఎక్కువ ఉన్నారు. So I guess you guys must have know that. And yeah, so today మా అమ్మ వేస్తుంది వంటకాలన్నీ కింద. నేను ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినాను. I just came here to just start recording. ఎందుకంటే నేను ఎప్పుడు మర్చిపోతా, డైరెక్ట్ ఇంకా మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత రికార్డ్ ఆన్ చేస్తా. సో అందుకే I thought let's just sit here and then let's just talk. First మంచి ఇంట్రో ఇద్దామని చెప్పి నేనైతే ఇంకా స్టార్ట్ చేసినాను అనమాట. సో ఫస్ట్ మనం స్కిన్ కేర్ వేసుకొని let's go down and then let's have so much fun. So నేను ఫస్ట్ వచ్చేసి బేసిక్ స్కిన్ కేర్తోనే స్టార్ట్ చేస్తా ఎప్పుడైనా కూడా. And by the way, this ఇదే నా స్కిన్ కేర్ అవుతుందని ఎప్పుడు చెప్పను, బట్ నేను ఎప్పుడైనా basic moisturizer and basic sunscreen use చేస్తాను. So first I'm using moisturizer guys. ఇది మంచి మ్యాంగోయిష్ టెక్స్చర్ స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. నాకైతే ఈ మాయిశ్చరైజర్ బాగా నచ్చింది. అంటే పచ్చి మామిడికాయ స్మెల్ ఉంటుంది, అట్లే ఉంటుంది. కొంతసేపు ఇది లోపలికి బాగా అబ్జార్బ్ అయిన తర్వాత I use sunscreen. Foxtale నుంచి అనమాట. నేను కొత్తగా ట్రై చేద్దామని చెప్పి కొన్నాను. Golden hour glow sunscreen, really good, like really really good. అంటే గ్లోయిగా ఉంది, చాలా బాగుంది sunscreen. And even this is also not sponsored. Thing which I love about home is this only. చాలా ఫ్రీ టైం వస్తుంది నాకు ఇట్లా మాట్లాడడానికి అంతా. నేను కాలేజ్లో ఉన్నాను అనుకోండి, అవి అంటే ఇక్కడ కూడా పనులు ఉంటాయి, బట్ I make time, ఓకేనా? కొంచెం ఫ్రీ టైం ఉంటుంది, పెద్ద కష్టం అట్లా అనిపించదు నాకు. ఏం చేస్తావు సీత?
చేప కడుగుతున్నా.
బొమ్మిడాయలని డ్రెస్సింగ్ చేస్తుంది, క్లీనింగ్.
బాగుంది, బాగుంది.
ఎండలోనే బాగుందా? అదే మా సీత ఇట్లానే వేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ బొమ్మిడాయలు అనమాట. వీటిని ఇట్లా మొత్తం
వీటిని ఇప్పుడు శుభ్రం చేసుకొని నీట్గా తర్వాత
స్టోరీ అప్పు మీ నాన్న చేస్తున్నాడు అని చెప్పినావు.
మా నాన్న బాగా కడుగుతున్నాడు శుభ్రంగా.
కాదు, ఏం దేంతోనో తింటే బాగుంటుంది అని చెప్పినావే నాకు.
రొట్టెలో.
రొట్టెలోకా? మేమేం కట్టేలా, వాడు ఆడికొచ్చి పడుకుంటే మేము వాడిని బోన్లోకి పారా బోన్లోకి అంటే వాడు వినకోకుండా అదో లేచినాడు. రెస్పెక్టా? ఓకే బేబీ, ఓకే నాన్నలు. సో వాడు ఏంటంటే వాడి బోన్లో కాకోకుండా నేను ఇక్కడ పడుకుంటాను, ఆడ కూర్చుంటాడు అనమాట. ఇంకా మేము ఆడే కట్టేయాల, లేదనుకో ఇంకా నిద్రపోడు. ఈడ వాడికి నిద్రపోవాలనింది. నార్మల్గా మీరు ఎప్పుడైనా గమనిస్తే ఈడ కొన్నిసార్లు ఆడ ఏం కొవ్వా తంతనం ఇంక పోయి పడుకుంటాడు. ఇదండి. హే గాయ్స్, ఇప్పుడు మా అమ్మ ఏం చేస్తుందో చూడాలనుకుంటున్నారా? ఫిష్ కర్రీ చూపిద్దాం అనుకుంటే మా అమ్మ ఆల్రెడీ చేసేసింది గాయ్స్, అయిపోయింది.
ఇంకో ఫిష్ కర్రీ చేయాలి కాబట్టి తొందరగా
ఇంకో ఫిష్ కర్రీ ఏం తెలుసా మీకు చూపిస్తాను నేను, అదేందో. Rayalaseema లో ఎక్కువ చేసుకోరు అది, ఎందుకంటే దొరకదు కాబట్టి. అక్కడ ఉండే ఫిష్ కర్రీ అయితే నా ఫేవరెట్. ఓకే, సో ఇది ఫ్రైకి ఆల్రెడీ మొత్తం అంతా మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసిందమ్మ. సో ఇవాళ ఫిష్ ఫ్రై, తర్వాత ఇలా వస్తే ఇక్కడ ఫిష్ కర్రీ అండ్ తర్వాత బొమ్మిడాయలు చెప్పేసిన ఆల్రెడీ మీకు. బొమ్మిడాయలు కూడా చేస్తాను ఇంట్లో అమ్మ.
Bommidayala pulusu.
Bommidayala pulusu చేస్తూ ఉంది.
చూడు నాన్న, ఉప్పు నేను ఎంత టేస్ట్ చూడలేను.
కొంచెమే నాకు కాలుతుంది, నాకు పెద్ద భయం, పెద్ద భయం. అప్ప కాలేదులే.
కాలేదులే.
ఎంత గీక్తుంటుంది వచ్చాది బా.
సూపర్, పర్ఫెక్ట్. వా, ఆల్రెడీ బొమ్మిడాయలు అంతా క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు నేను మా అమ్మకి పెడతా అనమాట mic, so that she'll explain, మీకు కూడా అర్థమవుతుంది కదా ఎట్లా ఎట్లా అని చెప్పి. మీ మమ్మీ వాళ్ళతో మీరు కూడా చేయించుకోండి, లేదా మీరైనా చేసుకోండి.
మళ్ళీ వచ్చేసి ఏదో అనుకుండే నా స్టైలు.
గైస్, మా అమ్మ style is the favourite style. అద్భుత అని తిన్న తర్వాత మీరు అనకపోతే నాకు చెప్పండి, మళ్ళీ చెప్పండి. ఫస్ట్ అంతే ఆనియన్స్, తర్వాత కరివేపాకు అండ్ పోపు ఏముంటుందో ఫస్ట్ అవన్నీ వేసేసుకున్నాము.
తర్వాత ఆనియన్స్ ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్.
ఆనియన్స్ ఫ్రై కావాలని కొంచెం సాల్ట్ గిల్ట్ అంతా వేసుకున్నారు. నాకు మెయిన్గా ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఆబ్వియస్లీ ఫస్ట్ ఫిష్ కావాలా, దాని తర్వాత ఇక్కడ మా ఎంత సైజ్ మా ఇది 200 గ్రామ్స్ అంట. మసాలా తక్కువ, చింతపండు ఎక్కువ ఉంటుంది, సో that మనకు పులుసు కావాలి కదా అందుకు.
నెల్లూరు స్టైల్.
నెల్లూరు స్టైల్లో ఒక ఇంకా రెండేమో ఇవి రెండు ఉంటాయా, ఒకటా, ఒక టమాటా.
ఒకటే.
ఇక్కడేమో ఇది వేగుతూ ఉంది. గోల్డెన్ బ్రౌన్ అవసరమా, అవసరం లేదా?
కొంచెం కలిపెడతాను మాడిపోతుంది.
ఓకే, ఇప్పుడు మనం దీన్ని కలపాలి బాగా. ఏంది ఇది?
ఇది మనము ఏదైనా సాంబార్ కానీ ఇట్లా ఫిష్ కర్రీకి ఇట్లా వేసుకోవడానికి పౌడరు నేను చేసి పెట్టుకుంటా.
దినుసులు అన్నీ వేసి మసాలా దినుసులు.
వేసి మసాలా దినుసులన్నీ, మసాలా దినుసులు అంటే అన్నీ కాదు, కొంచెం ఓన్లీ ఫిష్ లేకి పౌడర్ ఇది వేస్తే స్మెల్ బాగుంటుంది. ఏం వేస్తాం? ధనియా, మెంతులు, కొద్దిగా ఆవాలు, కొంచెం మిరియాలు, జీలకర్ర, లాస్ట్ మిక్సీ కొట్టుకునేటప్పుడు కరివేపాకు వేసి బాగా ఇట్లా ఫ్రై లాగా చేసి నేను పౌడర్ చేసి పెట్టుకుంటా. స్మెల్ బాగుంటుంది ఫిష్ లేకి కానీ సాంబార్ ఏ సాంబార్కైనా బాగుంటుంది ఇది.
గైస్ నేను కానీ కిచెన్లోకి వచ్చినానంటే నేనేం పని చేస్తానో తెలియదు కానీ పాపం మా అమ్మని అంతా కన్ఫ్యూజ్ చేసేస్తా గైస్. నేను అది ఇది చేస్తాను. చూడండి మా అమ్మ అట్లేం లేదు అనుకోకుండా ఏమంటుందో.
పనికి రెండు పనులు అవుతాయి. ఈ అమ్మాయికి ఎక్స్ప్లెయిన్ చేయాలనా, నేను తలబెట్టుకోవాలనా, చూసుకోవాలనా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటున్నాము. ఒకటే అనుకుంటా కదా, ఒక టమోటా ఏమో కదా, అంతేలే ఒక టమోటా వేసి చింతపండు వేస్తాం కాబట్టి పులుపు ఉంటుంది.
చింతపండు వేస్తాం కాబట్టి
సో మామిడి పండు చింతపండు అన్నీ యాడ్ చేస్తుంది కాబట్టి బాగా సరిపోతుంది అది.
మ్యాంగో కూడా వేస్తాను. పసుపు వేసుకుంటే
ఎంత కొంచెం పసుపు,
అది టమోటా.
టమోటా మగ్గుతుంది బాగా. ఇందాకే సాల్ట్ కూడా యాడ్ చేసిందమ్మ. ఇంక అంతే. కారైస్ అదే ఏమంటారు మొత్తం అంతా కంప్లీట్ అయిపోయే లోపు నేను కోకోనట్ తెప్పించుకున్నాను అని చెప్పినా కదా, ఇప్పుడు ఆ కోకోనట్ వాటర్ తాగాలి నేను.
కారం వేసిన ఇప్పుడు చింతపండు పులుసు.
ఇప్పుడు మంచిగా వస్తుంది. ఓకే ఇప్పుడైతే చింతపండు జ్యూస్ లోపల యాడ్ చేసేసినాం అనమాట. బాగా పులుసు అవుతుంది కదా, ఇప్పుడు పులుసు కోసం మనం అందుకే టమాటాలు కొన్ని వేసుకున్నాం కదా. పక్కనేమో రైస్ కూడా అయిపోతూ ఉంది.
అది బడ్డీ రైస్, ఇది
బడ్డీ రైస్ అది, అదే బడ్డీ రైస్ పక్కన అవతల సైడ్ మంది.
బడ్డీ రైస్ అంటే ఏమన్నా అనుకుంటారేమో, సాల్ట్ వేయను అంతే.
అదే బడ్డీకి సాల్ట్ లేదు, మాకు మామూలుగా అంతే, నో డిఫరెన్స్. హీజ్ are తమ్ముడు, నాకు తమ్ముడు, మా అమ్మకు కొడుకు అనుకోండి. ఫేవరెట్ అది కూడా.
సాల్ట్ ఎక్కువ పట్టిందని చెప్పిల్లా.
బేస్ ఇప్పుడైతే ఫస్ట్ బేస్ ప్రాసెస్ అయితే ఇదే అనమాట. బాగా ఇది ఇంకా బాగా ఉడకాల. ఉడికిన తర్వాత నేను చూపిస్తాను మీకు. ఇక్కడ ప్యాలర్గా ఏం జరుగుతుందంటే మామిడికాయ ముక్కలు అమ్మ కోస్తా ఉందన్నమాట. మామిడికాయలు ఇంకా చేపలు యాడ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. చేప సారీ, ఎప్పుడు చేప చేపనే వస్తుంది అది. ఫిష్లో యాడ్ చేసుకుంటే అదిరిపోతుంది అనమాట. మామూలుగా మా అమ్మ ఇంకొక చేపల కూర కూడా చేసింది, మీకు ఆల్రెడీ నేను చూపించింటా, ఆ అవతల పక్క ఉంది చూపిస్తా అది కూడా. సో దాంట్లో ఏంటంటే అది బొచ్చెలు, ఇదేమో బొమ్మిడాయలు అనమాట.
అవి బొచ్చలు.
అని చూడండి ఇది ఎంత మంచిగా ఉడుకుతుందో, భలే ఉంది కదా చూడ్డానికి. స్మెల్ అయితే జమ్మని వస్తుంది కదా. చింతపండు వెయ్యంగానే మాది కదా ఆ టేస్ట్ స్మెల్ అసలు బా భలే ఉంటుంది. రైస్ నా మీల్ వైల్ నేను కోకోనట్ వాటర్ కూడా తాగేస్తాను అది అయిపోయే లోపు. ఏంది నువ్వు అంటే ఈరోజు ఒకటే అట్లున్నావా లేకపోతే నార్మల్గానే ఎప్పుడు అట్లే ఉంటావా అంటే నేను ఎప్పుడు అట్లే ఉంటా, మా అమ్మకి ఆనుకొని ఉంటా, అతుక్కొని ఉంటా అనమాట బల్లిలాగా. ఏమంటారు ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మ ఒక్కరోజు నేను పైకి పోయినా కూడా మళ్ళీ తర్వాత లాస్ట్ రోజు అంటది, ఏమంటదంటే ఏంది నువ్వు అసలుకి నాతోనే లేవే, నాతో టైమే స్పెండ్ చేయలేదే అంటదనమాట. సో నవ్వుతాను దాని నుంచి. సో అందుకని కాదు, నాకు కూడా ఇష్టం కాబట్టి ఆడే ఉంటా, మాట్లాడుకుంటా అట్లా ఇట్లా ఉంటా అనమాట. తిరుగుతా మా అమ్మ చుట్టూనే. నాకు తెలిసి మీరు కూడా చాలామంది అట్లే ఉంటారు. కిందికి దిగంగానే అమ్మ ఆడదని కనిపించాల ఫస్ట్, వెతుకుతాం అమ్మ గురించి ఇట్లా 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 అని. దొరికిన తర్వాత ఓకే, మళ్ళీ పని ఉండదు కానీ ఊరికట్లా. Okay, so the final part మొత్తం నీట్గా ఉడికిపోయింది. అక్కడ లోపల అదంతా మగ్గింది బాగా చింతపండు పులుసు అంతా.
చింతపండు పులుసు,
ఇప్పుడు అమ్మ వేస్తూ ఉంది ఫిష్ మొత్తం ఆ పులుసులోకి యాడ్ చేసేస్తూ ఉంది ఈ ఫిష్ అంతా.
ఫిష్
బాగా మంచిగా వాష్ చేసుకోవాలా ఫిష్లో అయితే ఇదే అనమాట. బాగా ఎంత హెల్త్కి మంచిదో అంతే మంచిగా కూడా మనం వాష్ చేసుకొని పెట్టుకోవాలా.
అయితే ఏం ఉప్పు, నిమ్మకాయ, పసుపు,
కల్లుప్పుతో కదా
కల్లుప్పు వేసి బాగా నీట్గా రుద్దేసి బాగా కడిగితే అయిపోయింది. అందులో బ్లాక్ది ఉంటుంది, అది తీసేస్తే స్మెల్ ఉండదు.
లోపల కదా.
అప్పుడు స్మెల్ ఉండదు అంతే.
సో ఇప్పుడు మన ఫేవరెట్ అయినటువంటి మామిడికాయలని యాడ్ చేసుకుందాం. ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు గైస్. నాకైతే నిజంగా చెప్పాలంటే చేపలది పులుసు కాకోకుండా చేపలు పక్కన పెట్టి ఓన్లీ మ్యాంగోస్ వేసి పులుసు చేసినా తినేస్తాను నేను. అది ఏందో తెలియదు కానీ మామిడికాయల టేస్ట్ మారిపోతుంది తెలుసా లోపల పడంగానే. వావ్ గైస్, కలర్ చూడండి ఎంత బాగుందో, భలే ఉంది మా కలర్.
మనం చెప్పినా చూడు పౌడర్ వేసుకుంటామా అని, అది కూడా వేస్తే దాంతోపాటు ఉడికిపోతే ఇంకా స్మెల్ చూడు బాగా వస్తుంది చూడు.
అంటే ఇంకా అదిరిపోతుందా టేస్ట్. అబ్బా,
పెట్టుకుంటలే నేను ఇంకా యూట్యూబ్ను.
నువ్వు యూట్యూబ్ పెట్టుకుంటే ఇంకా ఎవరు పనికిరారు. ఫుడ్ ఛానల్స్ వీళ్ళు వాళ్ళు అంతా నిజంగానే చాలా బాగుంటుంది గైస్.
చెప్పాకు.
మా అమ్మ మామూలుగా ఎవ్వరు నేర్పిలా, మా అమ్మే నేర్చుకుందంట. చాలా బాగా చేస్తుంది, సూపర్గా చేస్తుంది వంటకాలన్నీ.
మ్యారేజ్కి నాకు అన్నం చేసేది కూడా రాదు.
అదే మా అమ్మ మ్యారేజ్ అయినప్పుడు మా అమ్మకు అన్నం చేయడం కూడా రాదంట. ఇప్పుడు చూడండి చాలా వేస్తుంది అన్ని వంటకాలు అన్నీ. ఎక్కువ మసాలాలు వేయదు, అంటే చాలా మినిమల్గా వేస్తుంది. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట.
అయితే చేయంగా చేయంగా వచ్చింది, చేస్తాను.
అదే వంట ఇంకా చేస్తూ చేస్తూ
ఇంకా ఇప్పుడు ఇది ఉడుకుతూనే
మేము కూడా ఫుడీసే కదా, సో
మీ డాడీ బాగా తింటాడు.
నేను తింటా ఫిష్ బాగా, నాకు ఫిష్ ఇష్టం.
ఫిషే కాదు అన్నీ ఏవైనా తింటాడు.
ఇదేమో కొంచెం డిఫరెంట్గా ఉంది, అంటే ఎట్లానో ఏమో, కానీ మామూలుగా ఫిష్ అయితే బాగా తింటా. ఇది ఇప్పుడు తిన్నాక చెప్తా ఎట్లుందో.
ఓ నువ్వు అప్పుడు నెల్లూరు నుంచి పంపించినప్పుడు తిన్నావు చూడు, అదే ఇంకా చేసినది చేసినది పంపించినారా
తిన్నా నెల్లూరులో పంపించినప్పుడు చేసినది తిన్నా, కానీ నాకు గుర్తులేదు, ఎప్పుడో చాలా ఇయర్స్ అయిపోయింది కదా అది ఎప్పుడో.
డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను పంపించింది.
అదే చాలా ఇయర్స్ అయిపోయింది, నాకు గుర్తులేదు మా యాక్చువల్లీ. కానీ స్మెల్ అయితే మాత్రం ఫిష్ లాగా, అంటే ఫిష్ మామూలుగా నాకు వస్తుంది కదా పులుసు, అట్టే గమాలిస్తుంది బాగా.
ఫిషే కదా ఇంకా
ఇక్కడ పక్కన బడ్డిగాడిది కూడా, మా బడ్డిగాడి కూడా ఫిష్ ఇది పెడుతున్నావా?
అంతే, ఇది కలుపుకుంటా.
మామూలుగా వాడు ఫిష్ అంత నచ్చదు కదా వాడికి.
అది కాదు, తింటుంది, బాగా తింటుంది అది.
తింటాది, వామిటింగ్ చేసుకుంటుందేమో కదా.
చేసుకోదు.
చేసుకోదా? ఏదో అన్నావు నువ్వు ఎప్పుడో నాకు ఒకసారి అని.
ఎక్కువ పెట్టకూడదు, మళ్ళీ ఎప్పుడు అదే పెడితే ఇంక అంతే.
మా అమ్మ చూడండి పెద్ద పాత్రలో వేసింది పులుసు కాబట్టి బాగా పులుసు అంత ఉంటుందనా ఎట్లా?
అంటే విరగకుండా అట్లా ఏదో ఇట్లా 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 తీయాలనుకో, ఇట్లా ఉంది, ఇట్లా తీసుకోవచ్చు.
ఓకే.
ఫిష్కి బాగుంటుంది ఈ గిన్నె.
ప్రాసెస్
అంతే అయిపోయింది. కొత్తిమీర వేసుకొని మనము ఆఫ్ చేసుకోవడం. ఇట్లా ఇట్లా మామిడికాయని చూసినా మనకు ఉడికింది అనుకో, ఇంకా ఫిష్ కూడా ఉడికినట్టే.
ఎట్లా తెలుస్తుంది ఉడికిందా లేదా అని?
ఇక ఇట్లా ఉంది కదా, ఇక్కడ మామిడికాయ ఉంది కదా, మనం గరిటెతో అట్లా అంటే ఇట్లా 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 పడుతుంది అనమాట, మెత్తగా ఉంటుంది.
కొంచెం మెత్తగా ఉంటుందా? ఓకే.
అప్పుడు మనకు సరే సరే ఉడికిపోయిందని ఆఫ్ చేసుకోవచ్చు.
పచ్చి మామిడికాయలు దాంట్లో వేసినాక కొంచెం చేత్తో ఇట్లా అంటే అది మెత్తగా అయిపోతుందంట. ఇంక అప్పుడు అర్థమైనట్టు ఉడికిపోయింది అని. ఒక 15 minutes ఇంక అట్లా పెట్టి వేయడమేనా?
అంతే అంతే, 10 minutes 15 minutes.
ఇంకా కరివేపాకు వేసుకొని కొత్తిమీర
కొత్తిమీర
కంప్లీటెడ్ అయిపోయింది. తెలిసిపోతుంది కదా అయిపోయింది అన్నట్టు నీట్గా తెలిసిపోతుంది.
ఆయిల్ పైకి వచ్చేస్తే అయిపోయింది.
ఆయిల్ పైకి తేలుతుంది. సో అయిపోతుంది అంతా, అయిపోయినట్టే. Best part of staying in home and పక్కనే అమ్మ పక్కన ఉండడం ఏంటంటే టేస్ట్ కోసం ఇస్తారనమాట. టేస్ట్ కోసం అమ్మ ఇప్పుడు నన్ను టేస్ట్ చూడని చెప్పిస్తుంది. అండ్ అదే కాకోకుండా ఇది నెక్స్ట్ డే రేపు ఇంకా బాగుంటుంది. రేపు ఎందుకు, నైట్కి కూడా సూపర్ ఉంటుంది, నైట్కైనా కూడా బాగుంటుంది.
చల్ల
అయిపోయింది. Close it mom. So మన ఫిష్ ఫ్రై కూడా, సారీ ఫిష్ కర్రీ కూడా కంప్లీటెడ్. సో గైస్ ఫైనలీ నేను ఆల్రెడీ తినేసిన.
ఫిష్ ముక్క కూడా వేయాలా?
ఫిష్ వద్దు, ఫిషెస్ ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి కదా.
మ్యాంగోనా? ఏది అట్లాగా?
పులుసు మ్యాంగో వెయ్యి బాగా. అక్కడ మా అమ్మ ఫిష్ ఫ్రై వేస్తుంది మా డాడీకి. నాకు పులుసే ఇష్టం కాబట్టి ఫస్ట్ పులుసు తింటున్నా. వావ్. సో this is మామిడికాయ. దీన్ని ఇట్లా తీస్తే బొమ్మిడాయి.
ఎప్పుడు మాట్లాడకుండా జనం రైతులకు.
ఓకే, సో ఇప్పుడు డాడీ చెప్తాడు ఎట్లుందో టేస్ట్. డాడీ నీ ఫేవరెట్ కదా డాడీది?
బొమ్మడయ్యా
నువ్వు ఇందాక ఎంతో స్టోరీ చెప్పినావే, నాలుగిస్తారు ఇది అని.
వాళ్ళకు బొమ్మిడాయి, అక్కడ వాళ్ళకు పులస ఇష్టం, ఇక్కడ వాళ్ళకు బొమ్మిడాయి ఇష్టం.
అవును.
తర్వాత నెక్స్ట్ పెట్టు, నెక్స్ట్ కొరమీను ఇష్టం. దీన్ని ఇలా తీసుకొని ఇలా నోట్లో
<laughs> నైసా? అంటే నేను తిన్నాను ఆల్రెడీ.
రాలేదే అబ్బా ముళ్ళు.
చిన్నగా ఉంది లోపల,
నమిలినావా?
ముళ్ళు చిన్న ముళ్ళు అయితే నమిలి మింగేయచ్చు,
అవునా?
చాలా చిన్నగా ఉన్నాయి మా ముళ్ళులు కూడా, ఏమేం లేవు అంతగా.
పెద్ద ముళ్ళు అయితే వస్తా
తిన్నావు నువ్వు కూడా ముళ్ళులు?
అంటే కొన్ని పోయినాయి అవి, ఎందుకంటే అవి కనిపిలా.
లేదా ఇలా ముద్ద.
బాగుంది కదా టేస్ట్?
ఇది మా మైలవరం డ్యామ్ చేపలు.
జాగ్రత్త కాదు, ఎముకంటుంది.
ఈరోజు కాదు, రేపైతే ఇంకా చాలా బాగుంటుంది.
బాగుంది కదా ఇప్పుడు టేస్ట్?
ఈరోజు వేడివేడిగా ఉందా, ఇదొక టైపు. కానీ రేపు సద్దిది చాలా బాగుంటుంది.
ఓకే, సో ఫైనల్లీ 10కి ఎంత రేటింగ్ ఇస్తావు నువ్వు ఫుడ్కి? 10కి ఎంత రేటింగ్ ఇస్తావు?
10కి 10.
10కి 10?
రెండోది ఏం తెలుసా, దీంట్లో ఎప్పుడైనా బొమ్మిడాయలు కానీ ఏ చేపలైనా చేపల్లో ఎప్పుడు కూడా ఇలా మామిడికాయ పడితే ఇంకా ఇంకా రుచి. ఇలా గుత్తుగా చేప పులుసు కలుపుకొని ఇలా బాగా చేప పులుసు కలుపుకొని బాగా ఈ మామిడికాయ దబ్బ ఈ పైన వేసుకొని ఇలా వేడివేడిగా ఉంది.
బాగుందా ఉప్పు కారం
చల్లగా ఉండింటే ఇంకా బాగుండింది.
అవును,
ఇట్లా అంటాను.
సూపరా?
పులుసు సూపర్. నిజంగా కూడా చేప ఫ్రై చేసేటప్పుడు ఇలా ఉండాలి. బాగా చూడండి, చేప కూడా ఎంత పెద్దది అనేది దీని ఆకారాన్ని బట్టి అర్థమవుతుంది.
అవును.
చూడు చేప చూడు ఎలా ఉందో, ఇలా కాలాల, ఇలా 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 అన్నప్పుడు చూడు అట్లా విడిపోవాలా. చూడు ఎంత బాగుందో. ఇప్పుడు ఇది ఉంది, ఈ చేప ఉంది, ఈ చేప చూడు ఊరికి జస్ట్ గట్టిగా అన్నంలే అట అట అన్నా చూడు కింద ముళ్ళు అవుపిస్తానులే, అది అవుపించడం పద్ధతి. అట పులుసులో అట్ట అద్దుకొని అన్నంలో అట్ట పెట్టుకొని
అబా అంటాడు చూడు ఆయన.
అబ్బా.
Guys hello again. And ఇప్పుడైతే నేను ఏమంటారు, తిన్న తర్వాత నా వర్క్స్ చేసుకొని ఇంకా ఫుల్గా కోమా అనమాట, ఫుల్ స్లీప్ వేసినాను. అండ్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇంకా అరౌండ్ 7 o'clock అట్లా అయితే ఉంది. రికార్డ్ చేయడం మర్చిపోయినా కదా, మళ్ళీ రెజ్యూమ్ చేద్దామని చెప్పి చేసిన, అంటే రెజ్యూమ్ స్టార్ట్ చేసిన, వీడియో స్టార్ట్ చేసినాను. లుక్ there బడ్డిగాడు. నేను యాక్చువల్లీ ఏం చేసినానంటే ఇంకెట్లా ఇంకెక్కడికి బయటికి ఏం పోయేదేం లేదు కదా అని చెప్పి స్కిన్ కేర్ కూడా మొత్తం కంప్లీట్ చేసుకున్నా. కానీ మళ్ళీ ఇప్పుడు ఎందుకో వాకింగ్ బాల్ అనిపిస్తూ ఉంది. సో వాకింగ్కి వెళ్ళేసి ఫస్ట్ ఇప్పుడు కాసేపు బడ్డీతో ముచ్చట్లేద్దాం, ఎందుకంటే వాడు ఖాళీగా ఉన్నాడు. సో మనకు ఖాళీగా బడ్డీ ఉంచడం అసలు ఇష్టం లేదు. సో ఇప్పుడు వెళ్ళి బడ్డీతో కొంచెంసేపు మాట్లాడి, బడ్డీ బడ్డీ అక్కడే ఉండు బడ్డీ, I have to talk. A smoothie pie, smoothie pie, smoothie cutie pie, cutie pie.
ఏమన్నాడు?
గైస్ అట్లా అంటాడు కానీ అసలు కొరకడు. బేసికల్లీ మీకు ఇప్పుడు ఒక విషయం చూపించాలి. బడ్డీకి ఇక్కడ ఉండే ఇదంటే చాలా భయం అనమాట. అంటే నీళ్ళు బాగా భయం. మా ఒకసారి will check it out. చూడండి చూడండి, నాకు నీళ్ళకి అసలు సంబంధమే లేదన్నట్టు చూడు, నా పక్కకు వస్తాడనమాట. అంటే నేను కాపాడుతానని వాడి నుంచి. ఏ మా వద్దు, నో, నేను యాక్టింగ్ చేస్తున్నా, మా నో నో,
చూస్తావా నన్ను?
లే ఉండాలి అంటే నేను అడుస్తున్నా కదా. So hello, welcome to my dinner series again. Now we have రెండు ఫిష్ కర్రీస్ చేసింది కదా అమ్మ. సో అందులో the second one, the first one I'm eating, second one already తినేసిన, బొమ్మిడాలు తిన్నా కదా. సో ఇప్పుడు ఇంకొకటి తింటున్నా. ఫిష్ ఫ్రై కూడా తినలే కదా నేను మధ్యాహ్నం, because I just wanted to taste బొమ్మిడాయలు, అందుకే ఇవే తినలా. నేను అమ్మ ఇందాక అలా బయటికి డ్రైవ్కి వెళ్ళేసి వచ్చినాం అనమాట. ఇంకా ఫుల్ ఆకలితా ఉంది. అమ్మ వచ్చి ఇంట్లో ఫిష్ ఉంది కదా కొడతా అనింది. సో అందుకే ఇంకా అక్కడ ఏం తినలేదు. గైస్ మీకు మీలో ఎంతమందికి దోశ ఫిష్ కర్రీ ఇష్టం? నేనైతే ఫస్ట్ ఉంటా. మీరు ఒకరు ట్రై లేదంటే you guys are missing out something which is really tasty.